ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ 2025 సంవత్సరంలో కర్కాటక రాశి వారికి జరిగే శుభ ఫలితాలు అలాగే అశుభ ఫలితాలను తెలుసుకోబోయే ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మరువకండి. మీరిచ్చే సపోర్ట్ మాకు చాలా విలువైనది. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తి వృత్తాంతం అనేది తెలుస్తుంది. అప్పుడు మీరు ఎలా మెలగాలో, ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో అనేది ప్రతి ఒక్కటి మీకు ముందుగానే తెలుస్తుంది. పునర్వసు నాలుగవ పాదం, అలాగే పుష్యమి 1, 2, 3, 4 పాదాలు మరియు ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఈ యొక్క కర్కాటక రాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు 2025 సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తుంది. సంవత్సరం ప్రారంభంలో శని ప్రభావం నవమ స్థానంలో ఉంటుంది. దీనివల్ల కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. అలాగే మార్చి వరకు ఈ ప్రభావం కొనసాగుతుంది. భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీకు మార్చి తరువాత పరిస్థితులు మెరుగుపడతాయి. మధ్య మే నుండి గురుగ్రహం ద్వాదశ స్థానానికి మారడం వలన కొత్త అవకాశాలు వస్తాయి. ఈ సంవత్సరం మీ జీవితంలో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రతి పని ప్లాన్ చేసి చేయడం వలన మంచి ఫలితాలను పొందగలుగుతారు. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. విద్యార్థిని విద్యార్థులకు మంచి కాలం. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరిగే అవకాశం ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభదాయకమైన సమయం. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం వలన మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు అన్నీ పూర్తవుతాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూలమైన సమయం. మీ ఆలోచన విధానంలో సానుకూలమైన మార్పులు వస్తాయి. సామాజిక కార్యక్రమాలలో మీ పాత్ర ముఖ్యంగా ఉంటుంది. పరిచయస్తుల సహకారం లభిస్తుంది. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. మొత్తం మీద ఈ యొక్క 2025లో కర్కాటక రాశి వారికి మార్చి తర్వాత మంచి ఫలితాలే ఉంటాయి. కర్కాటక రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఈ యొక్క 2025 సంవత్సరం మీ జీవితం ఎలా ఉండబోతుంది అంటే, కుటుంబం మరియు వృత్తి, ఆకస్మిక ఆర్థిక స్థితి ఆకస్మికంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం మొదలైన రంగాలలో మీరు ఎలాంటి ఫలితాలు పొందుతారో అలాగే చేయవలసిన పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ యొక్క కర్కాటక రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందంటే, కుటుంబ విషయాలలో ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శని ప్రభావం వలన కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. భయపడవలసిన అవసరం లేదు. మార్చి తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. మే నుండి రాహుకేతువుల ప్రభావం ద్వితీయ స్థానంపై ప్రారంభం కావడం వలన కుటుంబ సభ్యులతో మాటలతో జాగ్రత్త అవసరం. అయితే గతంలో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. సోదర సోదరీమణులతో మంచి అనుబంధం ఉంటుంది. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే సమయం. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేస్తారు. గృహ నిర్మాణం లేదా రెనోవేషన్ పనులు చేపట్టే అవకాశం ఉంది. ఈ యొక్క స్త్రీ మరియు పురుషులకు ఆర్థిక స్థితి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అంటే, ఆర్థిక విషయాలలో మెరుగైన ఫలితాలను ఇస్తుంది. మార్చి వరకు శని ప్రభావం ధనస్థానంపై ఉంటుంది. ఆ తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. మే మధ్య వరకు గురుగ్రహం లాభస్థానంలో ఉండడం వల్ల మీ కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. ఏప్రిల్ మధ్య నుండి మే వరకు ఆర్థిక లాభాలు ఉంటాయి. మే మధ్య తర్వాత ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. అందువలన ఆర్థిక నియంత్రణ అవసరం. రుణాలు తీసుకోవడానికి అనుకూలమైన సమయం. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆదాయ వనరులు పెరుగుతాయి. భూమి, ఆస్తి విషయాలలో లాభాలు ఉంటాయి. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఈ యొక్క కర్కాటక రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఉద్యోగం మరియు వృత్తి సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అంటే, మార్చి నెల తర్వాత గత సంవత్సరపు సమస్యలు పరిష్కారం అవుతాయి. నూతన ఉత్సాహంతో లక్ష్యాల వైపు అడుగులు వేస్తారు. మీ సంభాషణ శైలి మెరుగుపడుతుంది. మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు. ఏప్రిల్ మే మధ్య కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. మే మధ్య తర్వాత గురుగ్రహం ద్వాదశ స్థానంలో ప్రవేశించడం వలన అధిక శ్రమ అవసరం అవుతుంది. కానీ ఫలితాలు సంతృప్తికరంగా ఉంటాయి. సహ ఉద్యోగుల ప్రవర్తన మీకు అనుకూలంగా లేకపోవచ్చును. అయినప్పటికీ మీరు వారితో సయోధ్యగా మెలగగలుగుతారు. ఉద్యోగ మార్పిడికి అనుకూలమైన సమయం. పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క స్త్రీ మరియు పురుషులకు వ్యాపారాలకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అంటే, ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు.
మార్చి వరకు శని ప్రభావం అష్టమ స్థానంలో ఉంటుంది. దీని వలన కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మార్చి తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. మే మధ్య వరకు వ్యాపార లాభాలు ఉంటాయి. విదేశీ వాణిజ్యంలో ఉన్నవారికి మంచి అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. భాగస్వాములతో మంచి సంబంధాలు కొనసాగుతాయి. వ్యాపార విస్తరణకు అనుకూలమైన సమయం. టెక్నాలజీ రంగంలో పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించవచ్చు. ఈ స్త్రీ పురుషులకు ప్రయాణాలు, విదేశీ వ్యవహారాలకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అంటే, మే మధ్య తర్వాత గురుగ్రహం ద్వాదశ స్థానంలో ఉండడం వలన విదేశీ ప్రయాణాల అవకాశాలు పెరుగుతాయి. వ్యాపారం నిమిత్తం చేసే ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. విదేశీ విద్య లేదా ఉద్యోగ అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి. తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క స్త్రీ మరియు పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటే, ఈ గత 2 సంవత్సరాలుగా శని ప్రభావంతో పంచమ స్థానంలో ఉండడం వలన మీ యొక్క జీవితంలో ఉదాసీనత నెలకొంది. మార్చి తర్వాత శని ప్రభావం తొలగిపోతుంది. చిన్న చిన్న విషయాలపై వచ్చే అభిప్రాయ భేదాలు తగ్గిపోతాయి. మే మధ్య వరకు గురుగ్రహం అనుకూలంగా ఉండడం వలన యువతకు మంచి అవకాశాలు ఉన్నాయి. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. వివాహ యోగం ఉన్నవారికి శుభవార్త వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహితులకు మొదటి సగభాగం వివాహ యోగ్యులకు అనుకూలంగా ఉంటుంది. మే తర్వాత వరకు మంచి మంచి అవకాశాలే ఉంటాయి. మీ యొక్క దాంపత్య జీవితంలో సౌఖ్యం ఉంటుంది. భాగస్వామితో అవగాహన పెరుగుతుంది. సంతాన ప్రాప్తి కోరుకునే వారికి శుభవార్త వినిపించే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఆరోగ్యం ఏ విధంగా ఉండబోతుంది అంటే, సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శని ప్రభావం నవమ స్థానంలో ఉండడం వలన నడుము, జననాంగాలు లేదా నోటికి సంబంధించిన సమస్యలు ఉన్నవారు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. మార్చి తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. కడుపు సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు, జాగ్రత్త వహించండి. యోగా, ధ్యానం వంటివి చేయడం వలన మీకు వచ్చే సమస్యలన్నీ పోయే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. మీరు శివ అష్టోత్తరాలు చదవడం ద్వారా మీకు వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే నవగ్రహ పారాయణం చేయడం లేదా నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడం ద్వారా మీకు వచ్చే ప్రతి అడ్డంకులు తొలగిపోతాయి. ఈ రోజున మీరు అంటే మంగళవారం రోజున ప్రతి మంగళవారాలు ఆంజనేయ స్వామిని పూజించడం ద్వారా మీకు వచ్చే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములండి.